ఈరోజు పుల్లగా కారంగా chintakayakobbaripachadi అయితే చేసుకుందాం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, సందేహాలు ఉన్నా సిద్ధాంతి గారిని ఒక్కసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు గురుగారికి ఒకసారి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number double eight nine double seven four one seven double six. చలికి అయితే ఏ కర్రీ అస్సలు తినబుద్ధి కావట్లేదండి, అందుకని చెప్పి నేనైతే చింతకాయలు తీసుకున్నాను. chintakayakobbaripachadi చేసుకుందామని చింతకాయలు అయితే మధ్యలో కట్ చేసుకొని గింజలు తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బాండి అందులో కాయలు, కొంచెం ధనియాలు, జీలకర్ర, పచ్చనిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉండటానికి పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఈ ఫ్రై అయిపోయిన వాటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసుకొని అయితే గ్రైండ్ చేసుకొని తర్వాత చింతకాయలు అలాగే కొబ్బరి ముక్కలు వేసుకొని మొత్తం అయితే మిక్సీ జార్లో వేసుకొని మొత్తం పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా అయితే వచ్చింది. వీటిని పోపు పెట్టుకుంటున్నాను నేను. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చనిపప్పు అలాగే తిరగమాత గింజలు, కొంచెం పసుపు, కొంచెం అయితే ఇంగువ వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చింతకాయ పేస్ట్ని అయితే వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అన్ని పచ్చివి వేసుకున్నాం కదా, అందుకని చెప్పి కాసేపు ఫ్రై చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే మాత్రం టేస్ట్ బడ్ అయితే ఆన్ అయిపోతుంది అనమాట. చాలా పుల్లగా భలే ఉంది, స్పైసీగా. కన్ఫామ్గా ఈ వింటర్లో ఒకసారి ట్రై చేయండి, మీ ఫేవరెట్ పచ్చడి అయిపోతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.